Hi, welcome to Hit TV. నేను మీ మనోజ్. అయితే ఏపీ రాజకీయాలపై ఈరోజు మనతో మాట్లాడనుకున్నారు senior analyst CA Nagarjuna Reddy గారు. సార్, షర్మిల ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించింది. సో ఇలాంటి నేపథ్యంలో వైసీపీకి ప్లస్ అంటారా, మైనస్ అంటారా?
యాక్చువల్గా ఇది ఒక పెద్ద స్ట్రాటజీ, జనాలకు అర్థం కానిటువంటి పెద్ద మిస్టరీ అనమాట. ఇందులో సీక్రెట్ ఏంటంటే, వ్యతిరేక ఓటు అనేటువంటిది చీలనివ్వను అని ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ అన్నాడో ఈ స్ట్రాటజీ తీసుకున్నారన్నమాట. అంతే. షర్మిలని పీసీసీ ప్రెసిడెంట్ని ఎందుకు చేశారంటే, కనీసం కాంగ్రెస్ వాళ్ళకి ఇంకొక 1% ఓటు శాతం పెరగడం మూలకంగా అది వాళ్ళిద్దరికీ నష్టం. వైసీపీకి వచ్చేటువంటి ఓటు శాతం అనేటువంటిది ఎప్పుడూ ఎక్కడికి పోదు. టీడీపీకి వచ్చేటువంటి 39-40% ఓటు శాతం అనేది ఎక్కడికి పోదు. అల్టిమేట్గా నీకు అక్కడ డిఫరెన్స్ అనేటువంటిది 20% కానీ 15% కానీ ఏమో న్యూట్రల్గా ఉంటుంది. వాళ్ళల్లో ఎవరికి వేస్తే వాళ్ళకి అడ్వాంటేజ్. ఒక 1% అనేది కాంగ్రెస్కి వచ్చిందనుకో, అది వైసీపీ ఓటు కాదు, అది డెఫినెట్గా పవన్ కళ్యాణ్ ఓటు అన్నా టీడీపీ ఓటు అన్నా అవుద్ది. వీళ్ళు ఏదో అంటారు కానీ సంగతి సమాచారం కుదరదు. అసలు నాకు తెలిసినంత వరకు నాకు వాళ్ళు కూడా బాగా తెలుసు. నాకు అనిల్, బ్రదర్ అనిల్ తెలుసు, ఆమె తెలుసు, విజయమ్మ గారు, రాజశేఖర రెడ్డి గారితో కలిసి వర్క్ చేశాను నేను.
అవును
ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ నిలబడిందంటే కారణం ఒక రకంగా నేనే చెప్పుకోవాలి.
అవును.
కానీ మరి ఎక్కువసార్లు చెప్పుకుంటే సెలవు డబ్బా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది కాబట్టి నేను చెప్పడం లేదు. కానీ ఇది ఎప్పుడో జరిగిపోయిన విషయం కదబ్బా, అది 2005 2006లో జరిగిపోయిన విషయం కదా.
అవును సార్, అవును.
అల్టిమేట్గా వైఎస్ఆర్సీపీకి ఎటువంటి నష్టము ఉండదు. నాకు తెలిసి షర్మిల తప్పు చేసింది అని కూడా నేను అన్ను. కొంతమంది చారిత్రాత్మకమైన తప్పు చేసింది అనేసి అంటే అంటారేమో కానీ పొలిటికల్ స్ట్రాటజీ అనమాట. వాళ్ళు ఎప్పుడైతే అపోజిషన్ ఓటు చీలనివ్వమో అన్నారో ఆ అపోజిషన్ ఓటుని చీల్చడానికి కోసం అని చెప్పి షర్మిల వచ్చిందేమో నేను అనుకుంటున్నాను. పొలిటికల్ స్ట్రాటజీస్ అబ్బాయి ఇది. కొంచెము లోతుగా విశ్లేషిస్తే కానీ మనకు తెలియదు. అంత లోతుగా వెళ్ళి నేను డేట్స్తో సహా డేటాతో సహా చెప్తే నేను సోది ముందు పోరానైనా అంటారు నన్ను. అందుకని నేను చెప్పడం లేదు. Political strategy. Congress వాళ్ళు అధికారంలోకి వస్తారని కాదు, కాంగ్రెస్ వాళ్ళను బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసే కదా తెలుగు వాళ్ళు కొంప ముంచింది.
సరే, ఎంత స్ట్రాటజీ అయినా ఇప్పుడు జగన్కి షర్మిలకి కొంచెం గ్యాప్ ఉన్నమాట వాస్తవం.
ఆ గ్యాప్ అనేటువంటిది వాళ్ళ ఆస్తిపాస్తుల విషయంలోనో ఇంకెక్కడో ఇంకా ఎంత పెద్ద కుటుంబాలైనా ఎంత క్లోజ్గా ఉన్నా కానీ ఏదో ఒక మాట పట్టింపులు సంగతి సమాచారం వస్తుంది.
ఇప్పుడు ఆ గ్యాప్ వల్ల ప్రచారం ఇంకొంచెం బలంగా వెళ్ళగలదంటారా? ఎందుకంటే 2019లో జగనన్న వదిలిన బాణం అని చెప్పి జనాల్లోకి వెళ్ళింది. అదే స్పీడ్తో ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్తే ఏమన్నా వైసీపీకి అసలు ఇబ్బంది పడే ఛాన్స్ లేదంటారా?
వైసీపీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇండస్ట్రీస్ని తీసుకురావడం కానీ, అందరినీ సమానంగా చూడడం కానీ, కేంద్ర ప్రభుత్వంతో చక్కటి రిలేషన్లు మెయింటైన్ చేయడం కానీ అన్నీ చక్కగానే ఉన్నాయి. ప్రజలకు చాలు. ఇంతకుముందు పెన్షన్ తీసుకోవాలంటే ఎంత ఇబ్బంది పడేవాళ్ళు ముసలాళ్ళని అడిగితే తెలుస్తుంది. మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదుగా.
పిల్లలందరూ కూడాను పత్తి చీరల్లోకి వెళ్ళి, మిరపకాయల చీరల్లోకి వెళ్ళి, హోటల్స్లోకి వెళ్ళి పిల్లలు చదువుకొని ఉండాల్సిన వాళ్ళు అనవసరంగా ఈ పనులు చేస్తున్నారన్న ఉద్దేశంతో 13,500 రూపాయల అమ్మఒడి ఇచ్చింది. గవర్నమెంట్ స్కూల్స్లో ఆదరణ పెరిగిందిగా, గవర్నమెంట్ స్కూల్స్ చాలా బాగుపడ్డాయిగా, గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా చాలా బాగుపడ్డాయిగా, ఫ్యామిలీ క్లినిక్స్ని కూడా తీసుకొచ్చారుగా, ఈ మధ్యకాలంలోనే చాలా ఇండస్ట్రీస్ కూడా వచ్చాయిగా. ఇంకేం కావాలి? ఎందుకంటే ప్రజలకి రైతు అనేటువంటి వాడు ఏం కోరుకుంటాడు? కనీసం ఒక్క పంట కన్నా నాకు నీళ్ళు ఇవ్వండి, నేను పండించిన పంటకి సరసమైన ధర ఇవ్వండి అంటాడు. అంతకంటే వాళ్ళు ఏం కోరుకోరుగా. అవన్నీ జరుగుతున్నాయా లేవా అని ప్రజలు చూసుకుంటారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏంటంటే ఓ మాకు జీతాలు పెంచాలండి అంటారు. నేను టీచర్ ఉద్యోగం చేస్తున్నాను, నాకు 2 లక్షలు జీతం వేయాలంటారు. ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నాను నేను. ఇక మీదట ఇదే విధంగా పెన్షన్ స్కీమ్స్ అనేటువంటి కనుక కంటిన్యూ అయితే దేశం సంకనాకిపోద్ది, అన్ని రాష్ట్రాలు పోతాయి,
ఇప్పుడు సీఎం జగన్ ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల ఏపీ ఇబ్బందుల్లో పడే ఛాన్స్ లేదంటారా?
ఉండదు. అసలు చాలామందికి సంక్షేమానికి అభివృద్ధికి తేడా తెలియదబ్బా. 5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లోని స్కూల్లో జరిపించారు, ఇంగ్లీష్ మీడియంలో చదువు. 5 సంవత్సరాలకు ఒకసారి సిలబస్ చేంజ్ చేస్తున్నారు, చక్కటి చదువు ఇచ్చారు. వాడు దేశానికి ప్రొడక్టివ్గా తయారు కావడానికి ఏ ఇంజనీరింగో మెడిసినో చదువుకుంటే 21 ఏళ్ళు వస్తాయా లేదా? అంటే 5 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల వరకు అంటే 11, 16 సంవత్సరాల పాటు ప్రభుత్వము ఆ పిల్లోడి మీద ఖర్చు పెట్టేటువంటిది 16 సంవత్సరాల తర్వాత కానీ నీకు దాని రిటర్న్స్ రావు. మరి దాని మీద ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడాను అభివృద్ధి కిందకే వస్తుంది, అది సంక్షేమం కాదు. అలా పిల్లల్ని స్కూల్కి తీసుకురావడానికి కోసం అని చెప్పి అమ్మఒడి ఇచ్చారు. మరి అది సంక్షేమం అంటావా పెట్టుబడి అంటావా అంటే అది పెట్టుబడి.
అవును.
గవర్నమెంట్ హాస్పిటల్స్లోకి వెళ్తే 5 లక్షలు 6 లక్షలు బిల్లులు మనం చూస్తున్నాం కదా. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ రావడం మూలకంగా ఏమవుతుందంటే ఆ ఊళ్ళో ఉండేటువంటి వాలంటీర్ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది కాబట్టి ఇప్పుడు ఈవెన్ ప్రపంచ బ్యాంకు వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారు అది వాలంటీర్ వ్యవస్థని. అలాంటిది అపోజిషన్ పార్టీ వాళ్ళు 5,000 జీతము అదొక పెద్ద ఉద్యోగమా, మీరు బ్యాగులు తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి ఇస్తున్నారు, పనికి మాలిన పనులు ఇవన్నీ అంటారు. తప్పది. వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి it is working excellently. వాళ్ళు 50 ఏళ్ళకి పెడితే మేము 30 ఏళ్ళకే పెడతామని వీళ్ళు అంటారు. ఒక పక్క పనికి మాలిన వ్యవస్థ అంటూ ఇంకొక పక్క 30 మందికే పెడతానని ఎట్టంటావు? ప్రజల విజ్ఞతగా వదిలేద్దాం మనం. అన్నీ ఇలాంటివన్నీ కూడా బాగానే ఉన్నాయి కదా. ప్రపంచ బ్యాంకు కూడా అప్రిషియేట్ చేసింది కదా దాన్ని, వేరే రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాయి కదా. చాలామంది రాష్ట్రాలు వచ్చి ఎలా వర్క్ చేస్తుందని చెప్పి చూసి కూడా పోయారు కదా. మరి ఇంక నీకు అంతకంటే ఏం కావాలి?
షర్మిల విషయం తీసుకుంటే షర్మిల ఒక్కటే కాంగ్రెస్లో చేరారు, విజయమ్మ చేరలేదు, బ్రదర్ అనిల్ చేరలేదు. సరే, బ్రదర్ అనిల్ ఎప్పటి నుంచో సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ ఉంటుందేమో కానీ ప్రత్యక్షంగా రాజకీయాల్లో దిగిన సందర్భాలు లేవు. ఓకే సార్, ఇప్పుడు విజయమ్మ ఎవరు వైపు ఉంటారు సార్?
కొడుకు కూతురు ఇద్దరు సమానమే కాబట్టి ఎవరి వైపు ఉంటారు అనేసి అంటే ఇద్దరి వైపు ఉంటారు. నువ్వు చేసే పని నువ్వు చేయమ్మా, వాడు చేసే పని వాడు చేస్తాడు.
ఎందుకంటే ఇక్కడ వైసీపీకి గౌరవ అధ్యక్షులుగా తప్పుకున్నారు.
అవును,
సో ఈ
గౌరవాధ్యక్షురాలుగా ఉంచడము ఉంచుకోకపోవడం అనేది జగన్మోహన్ రెడ్డి ఇష్టం అండి. మీకు నాకు ఏంటి దాని మూలకంగా? పేరే గౌరవ అధ్యక్షురాలు అంతే కదా, మరి అది ఉంటే ఏంటి లేకపోతే ఏంటి?
అంటే ఇప్పుడు ఆవిడ లేదు అక్కడ ఇప్పుడు. సో ఇప్పుడు ఆవిడ ఫుల్ సపోర్ట్ కాంగ్రెస్లో ఉన్న షర్మిలకి ఇస్తారు. అంటే జగన్ ఎదుర్కోవాలి, ఢీ కొట్టాలి.
ఇయే దిక్కుమాల ప్రశ్నలు అంటే ఇయే.
లేదంటే
తల్లికి కూతురు కొడుకు ఇద్దరు సమానమే, ఆమె ఇద్దరినీ సమానంగానే చూసుకుంటుంది. ఆమెకు ఓటు ఎక్కడుంది? ఆమెకు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో ఓటేస్తుంది. హైదరాబాద్లో వైఎస్ఆర్సీపీ ఉందా? లేదుగా. మరి ఇప్పుడు ఎవరికి వేస్తుందామా? కాంగ్రెస్ వాళ్ళకన్నా వెయ్యాలి, లేదంటే బీజేపీ వాళ్ళకన్నా వెయ్యాలి. బీజేపీ వాళ్ళకి ఎనీహో వెయ్యరు కాబట్టి కాంగ్రెస్కే వేస్తుంది. అంత మాత్రాన ఓ నీ కొడుకేమో వైఎస్ఆర్సీపీ, నువ్వేమో ఇక్కడ కాంగ్రెస్కి ఓటేసావంటే ఇంకా అంతకు తప్ప ఇంకా వేరే వాళ్ళకి ఓటేసే ఛాన్స్ లేదు ఆమెకి. ఏం చేస్తుందామా? ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొన్న ఇక్కడ ఓటేసామా మనం, ఇప్పుడు ఇక్కడ నేను ఓటు తీయించేసుకొని ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి మళ్ళీ ఓటు నమోదు చేయించుకొని అక్కడ ఓటు వేస్తాను అనేసి అంటే కుదరదు. అట్లాంటి పిచ్చి పనులు చేయబాకండి. పిచ్చి పనులు కానీ చేశారన్న సంకనానికి పోతారు మీరు. అక్కడ ఓటు పోద్ది, ఇక్కడ ఓటు పోద్ది. మీకు వాళ్ళు రేపు సిస్టమ్ అంతా కూడాను ఇంటిగ్రేట్ అయిపోయింది. మీరు ఏదో తెలివితేటలు ఉపయోగిస్తారు. ఇప్పుడు సపోజ్ నా పేరే ఉంది మందపాటి నాగార్జున రెడ్డి, ఇక్కడ నా ఓట్లో రిజిస్ట్రేషన్ అలాగే ఉంది. ఇక్కడ నేను ఓటు క్యాన్సిల్ చేసుకొని అక్కడికి వెళ్ళి నాగార్జున రెడ్డి అని మందపాటి అని పెట్టుకున్నాను అనుకోండి, ఈవెన్ దాన్ని ఒప్పుకోదు అది. ఎందుకంటే ఆధార్ కార్డు నెంబర్ సేమ్.
అవును.
అలాంటి పిచ్చి పనులు చేయబాకండి. ఏదో ఇక్కడ ఓటేసాం కాబట్టి ఇక్కడ క్యాన్సిల్ చేసేసుకొని అక్కడికి వెళ్ళి చేసేద్దాం సంగతి సమాచారాన్ని. Don't do such kind of things. దాని మూలకం మీకు బెనిఫిట్స్ కూడా చాలా పోతాయి. ఒక రకంగా కనుక చెప్పాలంటే it is a criminal activity, దేశద్రోహం కింద లెక్క. నీకు ఇచ్చిన ఓటు హక్కునే నువ్వు బాధ్యతగా ఉపయోగించుకోకుండా 5,000 రూపాయల డబ్బులు తీసుకొని ఓటేస్తుంటే మళ్ళీ ఇంకా అది కాకుండా మళ్ళీ ఇది కూడా. అందుకని ఇట్లాంటి పిచ్చి పనులు చేయబాకండి దయచేసి. సిస్టమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇంటిగ్రేట్ అయిపోయినాయి. ఆటోమేటిక్గా మీకు వచ్చేటువంటి గ్యాస్ సబ్సిడీ అన్న అట్లాంటివి మొత్తం అయిపోతాయి. బీ కేర్ఫుల్, అలాంటి పిచ్చి పనులు చేయకండి. ఈవీఎం మిషన్లు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, ఎటువంటి అనుమానాలు వద్దు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడు, ఎటువంటి అనుమానాలు వద్దు.
సార్, షర్మిల విషయంలో నాది లాస్ట్ డౌట్ సార్. నాది ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు షర్మిల కాంగ్రెస్లో చేరారు, ఏపీపీసీ చీఫ్ అయ్యారు, ఓకే సరే, గౌరవ అధ్యక్షులుగా ఆవిడ ఉంటారా లేకపోతే విజయం సపోర్ట్ ఉంటుందా లేదంటే పక్కన పెడితే, బ్రదర్ అనిల్ ఒకవేళ పార్టీలో యాక్టివ్ అయ్యి ప్రచారం చేస్తే, కాంగ్రెస్ తరఫున షర్మిలకి సపోర్ట్గా ప్రచారం చేస్తే వైసీపీకి ఉన్న ఎస్సీ ఓట్ బ్యాంక్ ఏమన్నా ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుందంటారు?
ఇట్లాంటివన్నీ ఏమి జరగవా, ఇవన్నీ ఊహాగానాలు తప్ప ఇంకేం లేదు. ఆమె తెలంగాణలో ఉండే పార్టీ పెట్టినప్పుడే సంగతి సమాచారం అన్నప్పుడే నేను చెప్పాను, పార్టీని పెట్టడము, నిలబెట్టడము, పోటీ చేయడం అంత సామాన్యమైన విషయం కాదు.
అవును.
నెలకి ₹1 కోటి ఖర్చు అవుతుంది. మీ దగ్గర డబ్బులుండి పార్టీ పెట్టినా కానీ ప్రజలు ఆదరించరండి మిమ్మల్ని తెలంగాణలో.
I think you are doing a blunder అన్నట్టుగా చెప్పాను నేను. అనిల్ కుమార్ కూడా నాకు బాగానే తెలుసు, మంచి మిత్రుడే, మా ఆఫీస్కి కూడా వస్తుంటాడు అప్పుడు.
ఓకే.
ఆయన అసలు ఇన్వాల్వ్ కాడు, సైలెంట్గా ఉంటాడు కానీ ఇన్వాల్వ్ కాడు.
అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారే జరుగుతుంది.
అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు కానీ ఆయన I don't think so he will involve. తనకి ఇంట్రెస్ట్ ఉంది ఏదో చేస్తానన్నది కాబట్టి ఇంక నీ ఇష్టం అమ్మా అంటాడు అంతే. ఓ వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనిపోతుందంట, అదంట ఇదంట, ఇవన్నీ పుకార్లే. మొన్న కొడుకు దానికి కూడా వచ్చాడుగా, ఇద్దరు వచ్చారు కదా.
అవును.
కానీ అలాంటి శుభకార్యాల్లో ఏంటంటే ఇవన్నీ కూడా తీసి పక్కన పెడతారు. నాకు తెలిసినంత వరకు వాళ్ళిద్దరికి విభేదాలు అనేటువంటిది ఆమె ఏదో తను నన్ను రాజ్యసభ మెంబర్ కిందన్నా పంపిస్తాడేమో మా అన్న అని ఎక్స్పెక్ట్ చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, నాన్నగారు పెట్టిన ప్రిన్సిపల్ ఉంది కదా, ఫ్యామిలీ నుంచి ఒక్కళ్ళకంటే ఎక్కువ ఉండకూడదని, నేనున్నాను కాబట్టి నీకు ఎట్టిస్తానమ్మా, నువ్వు ఆగు, కొన్నాళ్ళు పోయిన తర్వాత చూద్దామని చెప్పాడు. ఈమె తెలంగాణలో పెట్టింది. తెలంగాణ చుట్టుపక్కల జనాలు ఎగేస్తారు కదా, అందుకని చెప్పి ఆమె చేసింది.
అక్కడే షర్మిల కోపం వచ్చిందంటారా?
కోపం వచ్చింది అని కూడా నేను అన్నాను. మా అన్న నాకు ఇస్తే పోయి ఉండేది కదా అనేటువంటి బాధ ఉండుంటుంది. బహుశా అడిగిందేమో నీకు నాకు తెలియదు, హైలీ కాన్ఫిడెన్షియల్ థింగ్స్ కాబట్టి మనం అడిగేది ఉండదు, వాడు చెప్పేది ఉండదు.
అవును.
ఆమె కనుక నిజంగానే కనుక ఓపికగా కనుక వెయిట్ కనుక చేస్తుంటే ఇప్పుడు 3 సీట్లు వస్తున్నాయి కదా రాజ్యసభలో, ఏదో ఒకటి ఇచ్చి ఉండేవాడు. తొందరపడ్డది మనిషి, చేసి ఉండకూడదు ఆ పని, తొందరపడ్డది. నన్ను పర్సనల్గా అడిగితే నేను అదే చెప్తాను, అమ్మా షర్మిల నువ్వు తొందరపడ్డావు, మీ నాన్నగారి ప్రిన్సిపల్ అది ఫాలో అయ్యాడు, వెయిట్ చేయి నువ్వు. తొందరపడ్డది మనిషి. దాని మూలకంగా ఆమెకి రాజకీయ రంగ ప్రవేశము అనేటువంటిది వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పటికైనా కొంపలు అంటుకుపోయింది ఏం లేదు, ఇంకా ఏం కాలేదు కదా, ఏముంది ఆయారాములు గాయారాములు.
ఇంకా కాంగ్రెస్లో విలీనం చేస్తారు కదా, ఇంకా
కాంగ్రెస్లో పార్టీని విలీనం చేసేసింది. అసలు నా పార్టీయే లేదు అన్నదనుకో, పార్టీ అంటే ఏముంది అక్కడ, ఒకటేగా ఉంది, అంతకుమించి ఎవరైనా ఉన్నారా?
కాస్త కూస్త కార్యకర్తలు ఉన్నారు కదా.
ఇంకెక్కడ కార్యకర్తలు సార్, వాళ్ళందరూ ఇప్పుడు ఇంటికి వెళ్ళి దుప్పటి కప్పుకొని పండుకున్నారు, ఇంకెక్కడ కార్యకర్తలు లేరు, పోడు పచ్చిపతి లేదు. ఖమ్మం నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచినటువంటి ఎంపీఏ పోయి కాంగ్రెస్లో చేరిపోయాడు కదా, మరి ఇంకెక్కడ ఉంటుంది? ఇంకా ఏం పార్టీ అన్న ఇంకోటి సంఘ సంవత్సరం
మొన్న ఒక మాట అన్నారు షర్మిల గారు, నా వల్లే కాంగ్రెస్ గెలిచింది తెలంగాణలో అని చెప్పి కామెంట్ చేశారు సార్, దానిపై ఏమంటారు?
ఏమో అన్నదేమో, నేనైతే వినలేదు కానీ అది కరెక్ట్ కాదు.
ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్లో గెలిచేటప్పుడు
ఇవన్నీ మామూలైన ఢిల్లీకి వెళ్తారు, కలుస్తుంటారు, సంఘ సమాచారం చిట్ చాట్లు అంటారు, మీటింగ్లు అంటారు, ఏదో రకరకాల కాక్టైల్ పార్టీలు అంటారు, డిన్నర్లు అంటారు.
సరే కొన్ని అనాలిసిస్లు అయితే వచ్చినాయి కదా, ఖమ్మంలో ఆవిడ నుంచోపోవడం వల్లే మొత్తం కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసిందనే వాదన ఎంతవరకు?
ఆడు పచ్చి బదులండి ఇవన్నీ ఏం కదా, ఆమె నిలబడిపోవడం అంటే ఆమెకు నిజంగా నిలబడితే ఆమె ఓట్లు వేస్తారని అనుకున్నారా ఏంది మీరు? ప్రజలు వెయ్యరు.
ఆవిడ ఒకవేళ పాలేరులో నుంచున్నా కానీ గెలిచేది కాదంటారా?
ఎక్కడ గెలిచినా కానీ గెలిచేది కాదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏదో ఎట్లా ఉంటుందో షర్మిల పరిస్థితి కూడా అంతే. పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంది 2019లో మీకు నాకు తెలిసిందే కదా. ఇప్పుడు ఆమె పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు ఆమె కాంగ్రెస్లో ప్రెసిడెంట్ అయ్యి జాయిన్ అయినంత మాత్రాన కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా 20 సీట్లు వస్తాయని అనుకుంటున్నారా ఏంటి? రావు.
చూద్దాం, వేచి చూద్దాం ఎన్ని సీట్లు వస్తాయి ఏంటో సంగతి సమాచారం. ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చను అని పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పాడో ఈమె కూడాను చెప్పకపోయినా కానీ ఎజెండా అదే. ఇద్దరూ సక్సెస్ కాదు. మళ్ళీ చెప్తున్నాను నీకు ఒకసారి, పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ప్రజలు ఆదరిస్తారు, ఒక 4-5 సీట్లు వస్తాయేమో కానీ తెలుగుదేశంతో కలిసిపోయినంతకాలం పవన్ కళ్యాణ్కి పతనమే. తెలుగుదేశానికి ఉపయోగం, పవన్ కళ్యాణ్కి పతనం. chandrababu నాయుడు ఉద్దేశం ఏందిరా బాబు అంటే వీళ్ళని లేకుండా చేయాలని. అధికారంలోకి రావడానికి మటుకు ఉపయోగించుకోవాలి, పదవులు వచ్చేసరికి మటుకు ఇవ్వకూడదు. ఎట్ట కుదురుతుంది చెప్పది? ఇచ్చిపుచ్చుకునే ధోరణి పోరాలి కదా, కుదిరే పని కాదు.
సో ఇది నాగార్జున రెడ్డి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.